ప్రయాణికుల సౌకర్యార్థం అత్యాధునిక కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకొచ్చింది టీఎస్ఆర్టీసీ. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 50 కొత్త సూపర్ లగ్జరీ బస్సులను మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో RTC chairman Babjireddy Govardhan, RTC MD Sajjanar, రవాణా శాఖ కమిషనర్ జ్యోతి బుద్ధా ప్రకాష్ తో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆనరబుల్ చైర్మన్ గారు టీఎస్ఆర్టీసీ శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి షాల్ అండ్ బొకేతో గౌరవించాల్సిందిగా కోరుతున్నాము.
జరుగుతుంది. ఈ ఒక ట్యాగ్ పేరు కూడా మనము అమ్మ ఒడి అనుభూతి అని చెప్పి ఈ బస్సులో ప్రయాణం చేస్తే అమ్మ ఒడి అనుభూతి అందరు కూడా కలుగుతుంది. సో అందుకు ప్రజలందరూ కూడా ఒకసారైనా మా బస్సులో ప్రయాణించి వాళ్ళ ఒక ఫీడ్బ్యాక్, వాళ్ళ అనుభూతిని మనతోని పంచుకోవాలని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను. అదేవిధంగా మనము ఇంకా ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ కూడా మనము సిటీలో లాంచ్ చేయడం జరుగుతుంది. సో వచ్చే రోజు కూడా ఎట్లా మీరు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా ప్రోత్సహించాలని చెప్పి నేను మరి మరి కోరుతూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన గవర్నర్
కూడా అన్ని కన్వీనియంట్లతో ఈరోజు ఏర్పాటు చేసుకోవటం, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రత్యేకంగా మా మిత్రులు, శ్రేయోభిలాషులు, 35-40 సంవత్సరాలుగా మా స్నేహం మొట్టమొదటిసారిగా అఫీషియల్గా ఆర్టీసీ బస్సు ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి మా చైర్మన్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నిన్నటి వరకు పోలీస్గా పనిచేసి ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా పనిచేస్తూ మళ్ళీ మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతంలో బస్సుల ఇనాగ్రేషన్కి వచ్చినందుకు అధికారులకి అందరికీ కూడా, అలాగే మా స్థానిక కార్పొరేటర్ మియాపూర్ డిపో నుంచి రావాలా.
6 స్లీపర్ కమ్ సీట్స్ ఉన్న బస్సులు, 4 టోటల్ స్లీపర్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఒక 6 బస్సులలో 33 సీట్స్ ఉంటాయి కింద, పైన 15 స్లీపర్స్ ఉంటాయి. మిగతా 4 టోటల్గా స్లీపర్ బస్సు కాబట్టి ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది మా యాజమాన్యం ద్వారా. తప్పకుండా ప్రజలందరూ ఈ యొక్క నూతన బస్సులను ఎంతో ప్రేమతో ఆదరించి దీనిలో ప్రయాణం చేస్తుందని ఆశిస్తూ, మరి ఇక్కడ ఇంకా గతంలో మొన్ననే మా ఆర్టీసీ యాజమాన్యం 760 కొత్త బస్సులు, లగ్జరీ సూపర్ లగ్జరీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరగా మేము కూడా మన ఆర్టీసీ ద్వారా మరో 12 ఓన్లీ స్లీపర్ కోచ్ ఏసీ, టోటల్గా ఏసీ స్లీపర్ కోచ్ బస్సులు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం త్వరగా. అదేవిధంగా ఇంకొక 550 ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఫ్యూచర్లో.